వ్యవసాయం దండగనే వారు సైతం పునరాలోచించేలా సేంద్రియ వ్యవసాయంలో రాణిస్తూ పది మందికి ఆదర్శంగా నిలుస్తోంది మహిళ. వ్యవసాయంలో నూతన మెలకువలను పాటిస్తూనే లాభసాటిగా పంటలు పండిస్తున్నారు. ప్రజారోగ్యానికి పెద్దపీట వేయడమే తన లక్ష్యమంటూ సేంద్రియ సాగులో ముందడుగు వేస్తున్న రజితపై దూరదర్శన్ ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు మహిళలు వంటింటికి పరిమితం అనేవాళ్ళు, కానీ ఇప్పుడు అన్ని రంగాల్లోనూ వారు రాణిస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పెద్దకొండూరు గ్రామానికి చెందిన రజిత తనదైన శైలిలో సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. అంతగా చదువుకోకపోయినా వ్యవసాయ కుటుంబం నుంచి రావడంతో ప్రజల ఆరోగ్య పరిరక్షణే లక్ష్యంగా సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఎన్నో అవార్డులను అందుకుంది. సేంద్రియ సాగుపై తనకున్న ఆసక్తిని జీవన గమనంగా మార్చుకున్నట్లు రజిత తెలిపారు. పాటేకర్ పుస్తకం ద్వారా సేంద్రియ పద్ధతుల ద్వారా వ్యవసాయం ఎలా చేయాలో తెలుసుకున్నానని, వానపాములతో వర్మీ కంపోస్టును స్వయంగా తయారు చేసుకుని వాటితోనే వ్యవసాయం చేస్తున్నట్లు వివరించారు రజిత. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడం వల్ల మన ఆరోగ్యంతో పాటు భూమాత ఆరోగ్యం కూడా బాగుంటుందని రజిత అభిప్రాయపడ్డారు. ఇప్పటి వరకు తనకు ఎన్నో అవార్డులు వచ్చాయని, అవన్నీ కూడా తనను మరింతగా వ్యవసాయంపై ఇష్టాన్ని పెంచుతున్నాయని తెలిపారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా సత్కారాలను అందుకోవడంతో తన బాధ్యత మరింతగా పెరిగిందని పేర్కొన్నారు.
వ్యవసాయం చేయడం అంటే చాలా ఇష్టం. నేను రెండు వేల పద్నాలుగు నుండి సుభాష్ గారు సుభాష్ పాలేకర్ గారి పుస్తకం చదువుకొని ఆవు మూత్రం పేడతోటి జీవామృతము, ఘనజీవామృతము ఈ విధంగా ఎరువుకు సంబంధించిన వాటిని మనమే తయారు చేసుకొని మనమే ఎలా పండించుకోవాలనేది ఆ పుస్తకం ద్వారా తెలుసుకొని ఒక పంట పండించడం జరిగింది. ఆ పంట చాలా మంచిగా రావడం వలన నేను అదే విధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు పండించడం జరుగుతుంది. నాకు ఇప్పటి వరకు రాష్ట్ర ఉత్తమ మహిళా రైతు అవార్డు రావడం జరిగింది. ఒక తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఒక రెండు సార్లు రావడం జరిగింది.
వరితో పాటు కూరగాయలు, ఆకుకూరలు పండించి వాటిని మార్కెటింగ్ చేస్తున్నానని, సేంద్రియ వ్యవసాయం లాభసాటిగా ఉందని తెలిపారు. సేంద్రియ వ్యవసాయం పట్ల ఆసక్తి ఉన్న వారికి మెలకువలను నేర్పేందుకు తాను ఎప్పుడూ సిద్ధమేనని రజిత తెలిపారు. Bureau report, Doordarshan news.